దక్షిణాది రాష్ట్రాల పురోభివృద్ధి సంతృప్తికరంగా ఉంది. అందువల్లనే ఈ రాష్ట్రాలు దేశంలోని ఇతర రాష్ట్రాలతో తమను పోల్చుకోకుండా అంతర్జాతీయంగా పోటీ పడటానికి సిద్ధం కావాలని కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ అభిప్రాయపడుతున్నారు. దక్షిణాది రాష్ట్రాలు అనేక అంశాల్లో ప్రమాణాలలో ఇతర రాష్ట్రాల కంటే చాలా మెరుగ్గా ఉన్నాయి. దేశ స్థూల ఉత్పత్తి జీడిపిలో 30% దక్షిణాది రాష్ట్రాల నుంచే వస్తున్నది. దక్షిణాదిలో కర్ణాటక, తమిళనాడు పనితీరు మరీ సంతృప్తికరంగా ఉంది. జిఎస్టిపి వృద్ధిలో దేశం సరాసరి 5% అయితే దక్షిణాదిలో వృద్ధి 6.3%. దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువ శాతం ఆర్థిక కార్యకలాపాల్లో ఇతర రాష్ట్రాల కంటే చురుగ్గా పాల్గొంటున్నారు. రియల్ ఎస్టేట్, వ్యవసాయం, అనుబంధ రంగాలు, ఉత్పత్తి రంగం, సర్వీస్ రంగాల్లో దక్షిణాది ప్రజలు చురుగ్గా పాల్గొంటున్నారు. దక్షిణాది రాష్ట్రాల ప్రజల్లో నైపుణ్యాల స్థాయి కూడా మెరుగ్గా ఉంది. అయితే ఉత్పత్తి రంగంలో 33% శ్రామికులు ఉన్నప్పటికీ మొత్తం ఉత్పత్తి రంగంలో దక్షిణాది వాటా 26% మాత్రమే. అయితే దక్షిణాది రాష్ట్రాలు తాము కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో చెల్లించిన మొత్తాల్లో తిరిగి రాష్ట్రాలకు వచ్చే మొత్తం తక్కువగా ఉండటాన్ని ఎత్తి చూపుతున్నాయి. తాము స్వయం కృషితో అభివృద్ధి సాధించి పన్నులు చెల్లిస్తుంటే ఈ మొత్తంలో అధిక భాగం ఉత్తరాది రాష్ట్రాలకు మళ్లిస్తున్నారని దక్షిణాది ఆర్థిక మంత్రులు తరచుగా ఫిర్యాదు చేస్తున్నారు. ఆర్థికవేత్తలు కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాలకు రావాల్సిన నిధులు రాబట్టేందుకు దక్షిణాది ఎంపీలు జాతీయ స్థాయిలో ఒక వేదిక ఏర్పాటు చేసుకుంటున్నారు. లోక్సభ నియోజకవర్గాల పెంపు సమయంలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందన్న భావన ఇక్కడ నాయకుల్లోనూ సామాన్య ప్రజల్లోనూ బలంగా నాటుకుపోయింది. ఈ దక్షిణాది వేదికకు కాంగ్రెస్ పార్టీ వెన్నుముకగా నిలవవచ్చు. రెండు దక్షిణాది రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తమిళనాడులో కాంగ్రెస్ మిత్రపక్షం డిఎంకే అధికారంలో ఉంది. కేరళలో వామపక్ష ఫ్రంట్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఆలోచన ధోరణి వామపక్షాలు పంచుకుంటున్నాయి. ఆంధ్రప్రదేశ్ మాత్రం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. బడ్జెట్లో ఒక్క బీహారుకు కేటాయించిన నిధులతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలకు తక్కువ నిధులు కేటాయించారు. కేంద్రం ఆయా రాష్ట్రాలకు చేసిన వాగ్దానాలు, కేటాయించిన నిధుల వివరాలను ప్రజల ముందు పెట్టడానికి ఈ దక్షిణాది ఎంపీల వేదిక కృషి చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు విభజన హామీలు అమలు చేయకపోవటంపై మళ్లీ మళ్లీ చర్చ జరిపే అవకాశం ఉంది. ఇక కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వస్తున్న చంద్రబాబు నాయుడు కేంద్రం మీద పూర్తిగా జోహుకుం, కేంద్రం ముందు జోహుకుం అంటున్నారు. ఏ ఒక్క సమస్య పైన గొంతెత్తడం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం.